హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా మచిలీపట్నం బీచ్కి వెళ్ళాము, బందర్ బీచ్కి. బందర్ బీచ్కి వెళ్తా మధ్యదారిలో ఆకలేస్తుందని చెప్పి టిఫిన్ కోసం ఆగితే ఇక్కడ ఒక బండి కనపడింది అనమాట. ఈ బండి దగ్గర ఒక ప్లేట్ పూరి తీసుకున్నాము. పూరీను పూరితో పాటు చట్నీ కర్రీ ఇచ్చారు. టిఫిన్ అంతగా బాగోలేదు కానీ అలా లాగిచ్చేసాము. అలా ఇంకా మేము ఇంటికాడ నుంచి తెచ్చుకున్న అట్లును అలపు చట్నీ ఉంటే అవి బాగున్నాయి టేస్ట్. అవి కూడా ఫుడ్ లాగిచ్చేసేసి టిఫిన్ ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాము. మా పిల్లలు అయితే బయట టిఫిన్ కంటే ఇంట్లో టిఫిన్ బాగుందని చెప్తున్నారు, చూస్తున్నారుగా. ఇంకా అలా టిఫిన్ చేసేసి బయలుదేరిపోయాము. అలా హైవే మీద జాలీగా మార్నింగ్ ఎయిట్ బయలుదేరా ఎయిట్ బయలుదేరాము. మ్యాక్సిమం నైన్ థర్టీ టెన్ కల్లా వెళ్ళిపోయాము. ఎయిట్కి చూసారుగా ఎంత ఎండగా ఉందో హైవే మీద, బాగా ఎండగా ఉంది. ఎయిట్కే ఇలా వచ్చేసింది ఎండ. పిల్లలకి అన్ని ప్రికాషన్స్ తీసుకుని గుడ్డ కప్పి బయలుదేరిపోయాం అనమాట. మధ్యదారిలో ఆగుతూ ఆగుతూ వెళ్ళాము. చూస్తున్నారు ఇదంతా విజయవాడ మచిలీపట్నం హైవే అనమాట. ఇటువైపే చెన్నై, ఇదంతా హైవే, నేషనల్ హైవే అనమాట. ఇది ఎగ్జాక్ట్గా వచ్చి కంకిపాడు ఆ లొకేషన్ దగ్గర. ఇది కంకిపాడు అదంతా దాటుతున్నాం. అలా మచిలీపట్నం బీచ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. బీచ్లో చూడంగానే పిల్లలు ఎంజాయ్గా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యారు. ఎంజాయ్మెంట్ కోసం ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట బీచ్ అనేసరికి. మా వేదాంశకి అయితే బీచ్ అంటే బాగా ఇష్టం అనమాట. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. నాకు thanks కూడా చెప్పాడు బీచ్కి తీసుకెళ్ళా అన్న ఆనందంలో. అలా బీచ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఈ బీచ్ అంతా లోనకి నడుచుకుంటూ వెళ్ళాలి, కొంచెం దగ్గరలోనే ఉంటుంది అనమాట. బైక్ మీద కాబట్టి కొంచెం తొందరగానే వెళ్ళిపోయాము, ఎండ రాకుండానే. మా పాప చూసారుగా నవ్వుతుంది, బీచ్ దగ్గరికి వెళ్దాం అంటుంది. అలా బీచ్లోకి బయలుదేరాము. ఇంకా బీచ్కి కొంచెం దూరంలోనే ఉన్నాం అనగా పవి నిద్రపోయి లేచిందనమాట. బీచ్ చూసి సర్ప్రైజ్గా ఫీల్ అయ్యి మాటలు చెప్తుంది నాకు. స్నానం చేస్తాను, దిగుతాను, ఈత కొడతాను అవన్నీ చెప్తూ ఉంది. కానీ బీచ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏం చేసింది అనేది మాత్రం మీరే చూడండి. వెళ్ళేంత వరకు ఒక మాట అయితే చెప్పింది, బీచ్కి వెళ్తాను, వెళ్దాం వెళ్దాం, స్నానం చేస్తాను, ఈత కొడతాను, అలస్తే మునుగుతాను అవన్నీ చెప్పింది. కానీ బీచ్ దగ్గరికి వెళ్ళంగానే మొత్తం మార్చేసింది, ప్లేట్ తిరగేసేసింది అనమాట. మీరే చూడండి ఏం చెప్తుందో తర్వాత, మీ మీరే చూడండి ఏం మాట్లాడిందో. ఇదిగో బీచ్లోకి ఎంటర్ అయింది. వాటర్లోకి ఎంటర్ అవ్వగానే మొదలుపెట్టింది, వద్దు డాడీ వద్దు వెళ్ళిపోదాం భయమేస్తుంది, వద్దు డాడీ వెళ్ళిపోదాం భయమేస్తుంది. ఇంక ఇదే మాట. పిల్ల తెగ భయపడింది, వద్దు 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 అంటానే ఉంది. ఇంకా మిగతా మేము ముగ్గురం అయితే బాగా చేసాము. ఆ పిల్ల మాత్రం ఒడ్డు మీద కూర్చుని ఆ ఇసుకతో ఆడుకుంటా, ఇసుకతో బొమ్మలు చేసుకుంటా, నేమ్స్ రాసుకుంటా ఆడుకుంది. పిల్ల అయితే చాలా భయపడిపోయింది అనమాట. వద్దు వెళ్ళిపోదాం అమ్మ, వెళ్ళిపోదాం అమ్మ, వెళ్ళిపోదాం అంటూనే ఉంది. నేనైతే రెండు సార్లు తీసుకెళ్ళి లోనకి పిల్లని అలా నీళ్ళలో ముంచి తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా ఒడ్డు దగ్గరే ఆడుకుంది ఆ పిల్ల, ఇంకా ఎక్కువసేపు నీళ్ళలో ఉండలేదు. నేను మా అబ్బాయి వేదాంశ అయితే బాగా ఎంజాయ్ చేసాము. వాడైతే ఒక్కడే వెళ్ళిపోతున్నాడు నీళ్ళలో, స్విమ్మింగ్ చేయటం అలాంటివి ప్రాక్టీస్ చేయడం, ఇసుకతో ఆడుకోవటం బాగా చేశాడు.
వాడు ఫుల్ ఎంజాయ్ చేశాడు అనమాట ఆ రోజంతా. సండే అవటంతో ఇంకా బాగా ఎంజాయ్మెంట్ అనిపించింది. ఆ రోజు ఎండ కొంచెం తక్కువగానే ఉంది. పిల్లలు ఆ మన బీచ్కి అయితే, బందర్ బీచ్కి అయితే చాలామంది వస్తున్నారు అనమాట. బాగానే ఉంది లొకేషను, వాటర్ కూడా మంచిగానే ఉన్నాయి. పిల్లలు పెద్దలు అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. కొంతమంది మాత్రం ఒడ్డు దగ్గరే ఉంటున్నారు, కొంతమంది మాత్రం నీళ్ళ మధ్యలోకి వెళ్ళి ఫొటోస్ దిగటం, వీడియోస్ తీసుకోవటం, ఫుట్బాల్ ఆడటం, గేమ్స్ కూడా ఆడారు. వాళ్ళతో పాటు మేము కూడా కొంచెంసేపు ఎంజాయ్ చేసాము, కొన్ని ఫోటోలు దిగాము. తర్వాత బీచ్లో సరదాగా ఎంజాయ్ చేసాము. పిల్ల మాత్రం అసలు దిగనంటే దిగనంది, ఏడిచేస్తుంది. చూస్తున్నారుగా, అదిగో వాటర్లో దిగను అని ఏడుస్తుంది. నేను మాత్రం ముంచి తీసుకొచ్చానని చెప్పి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంది. అలా కొంతసేపు అయిన తర్వాత పిల్ల కూడా సెట్ రైట్ అయిపోయింది. తర్వాత మేమందరం కలిసి అలా బీచ్ నుంచి బయటికి బయలుదేరిపోయాం అనమాట, కొంతసేపు ఎంజాయ్ చేసి. నేను మాత్రం బీచ్లో ఫుల్గా లోనికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేశాను. బీచ్లో వ్యూస్ తీసుకోవడం కానీ, ఫొటోస్ తీసుకోవడం, రీల్స్ తీసుకోవడం కానీ, ఆ నేచర్ని ఎంజాయ్ చేయడం కానీ బాగా ఎంజాయ్ చేసాము. ఇదంతా బెస్ట్ ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది. ఇది ఫస్ట్ టైం ఏం కాదు, కానీ పిల్లలతో వెళ్ళడం ఫస్ట్ టైం అవడం వల్ల కొంచెం ఎక్స్పీరియన్స్ థ్రిల్లింగ్ అనిపించింది. ఇంతవరకు పిల్లల్ని తీసుకెళ్ళలేదు బీచ్కి, ఇదే ఫస్ట్ టైం వెళ్ళాం. కానీ చిన్నపిల్లలప్పుడు వెళ్ళాము, కొంచెం ఊహ వచ్చిన తర్వాత వెళ్తాం, ఇదే ఫస్ట్ టైం అనమాట. మా అబ్బాయి మాత్రం బాగా ఎంజాయ్ చేశాడు. ఇదిగోండి మా అబ్బాయి చూడండి, ఒక్కడే ఫొటోస్ తీయండి అని చెప్పి స్టిల్స్ ఇస్తున్నాడు. ఒక్కడే నీళ్ళలో మునగటం, ఈత కొడటం, ఆ సాల్ట్ వాటర్లో బాగా ఎంజాయ్ చేశాడు. బందర్ బీచ్ మాకు దగ్గరే, కానీ ఎప్పుడూ అంతగా వెళ్ళము. ఏదన్నా కార్తీక మాసం అలాంటి టైంలో మాత్రమే ఫ్యామిలీతో కలిసి వెళ్తాము. ఈసారి మాత్రం నేను మా పిల్లలతో కలిసి వెళ్ళాము. మా ఫాదరు వాళ్ళు రాలేదు, ఎందుకంటే విడిగా వెళ్ళాము, ఎండగా ఉందని చెప్పి వాళ్ళు రాలేదు. మేము మా ఫ్యామిలీ మాత్రం వెళ్ళాము. మా పిల్లలు, నేను, మా వైఫ్ మాత్రం వెళ్ళాము. చూస్తున్నారుగా, మా పిల్ల మాత్రం అసలు నీళ్ళంటే వద్దు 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 అంటానే ఉంటుంది. చూడండి, అదిగోండి మా పవి తెగ భయపడిపోయింది. అలా ఒడ్డు మీద కూర్చోబెట్టాను. అక్కడ కూర్చుని నేమ్స్ రాసుకుంటా, ఆ ఇసుకలో గవ్వలు ఏరుకుంటా ఆడుకుంది ఆ పాప, మా పాప. ఇదిగోండి మేమిద్దరము, వెనకాల ఎవ్వరు లేరు బ్యాక్గ్రౌండ్లో, ఊరికే అలా స్టిల్స్ ఇచ్చాము. అదిగోండి చూసారుగా, ఆ రోజు అలలు కూడా బాగానే ఉన్నాయి. అలలు అయితే ఉన్న కొంచెం పెరుగుతూ ఉన్నాయి. ఇంకా ఎందుకులే అని చెప్పి ఎక్కువసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా చేసి ఇంకా బయలుదేరిపోయాము. మా మిస్సెస్ అయితే ఒడ్డునే కూర్చుని మా మిస్సెస్ మా పాప పేర్లు రాసుకోవటం, ఆ పేర్ల మీదకి వాటర్ వచ్చి దాన్ని క్లియర్ చేయటం అలా ఆడుకున్నారు. ఊరికే వాటిని వేస్ట్ చేశాను. మా అబ్బాయి పేరు అనమాట వేదాంశు. వీళ్ళు ఇంకా నేమ్స్ రాసుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు. చూస్తున్నారుగా, మా అబ్బాయి పేరు వేదాంశు. మా పాప కూడా నేమ్స్ రాసింది, నేమ్స్ రాసి ఆడుకుంది. Thank you friends, ఇంతే సంగతులు, ఉంటాను.